ఏ ఊరు? ఏ సచివాలయం? 1, 2 ఉంటాయి కదా. ఏ ఊరు? ఒకటే కదా? ఒకటేనా?
10:30 టైంలో ముందు నేరుగా కోవూరు గవర్నమెంట్ జీజీహెచ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వెంటనే ఎస్ఐ గారి ఇక్కడికి వచ్చి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు విచారణ కోసం మళ్ళీ వచ్చున్నాం. మీడియా ప్రతినిధులు కూడా వచ్చి మాకు హెల్ప్గా నిలబడతా ఉన్నారు. సో దీని గురించి ఫర్దర్గా ఏదైనా న్యాయం చేకూరుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
కుడమల హరీష్ మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని గందరగోళం చేసాడు.
నిన్ను కొట్టారా?
నన్ను కొట్టాడు, మా ఆయన్ని కొట్టాడు.
ఇంకే మంచి దెబ్బలు. మీ ఆయన ఏడున్నాడు?
హాస్పిటల్కి పోయాడు ఆయన, హార్ట్ అటాక్ అని.
హార్ట్ అటాక్ మనిషి.
ఆయన తోసేస్తే కింద పడిపోయాడు. నన్ను తోసేస్తే నేను రాయి మీద పడిపోయినా. ఆ కత్తి తీసుకొని చెలగుతున్నాడు.
మీకు.
వాడిని మేము ఇంట్లో పెట్టుకున్నాం. మా ఇంటికి వచ్చి.
కట్టా వెంకటరమణ అనేటువంటి మా అత్తగారు ఈమె. సో నిన్నటి ఈవినింగు పిల్లలు ఏదో మొబైల్ ఏదో లాస్ అయిందని చెప్పి ఇంటికి వచ్చి అడిగి వెళ్ళారంట. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వార్డులు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో సో అతను ఇంట్లోకి నైట్ టైం 9:30 ఆ ప్రాంతంలో ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి వీళ్ళ మీద కత్తితో దాడి చేయడం అనేది జరిగింది. దీని గురించి అసలు వాలంటీర్ వ్యవస్థే అత్యంత దారుణంగా ఉందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఎంత దారుణం అని అంటే ఈ 50 ఏళ్ళకి ఇల్లే సీఎం కింద బిహేవ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళు చేసిందే రూలు, వీళ్ళు చేసిందే విధంగా ఉండాలా. సో న్యాయం చట్టం అనేది ఏమీ లేదు. సో ఈ ఒక మహిళ మీద కూడా ఇంత దౌర్జన్యంగా దాడి జరుగుతున్నారంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇది నా పేరు చెంచు కృష్ణయ్య.